ఈరోజు ఈ రైల్వే వంతెన గురించి 15 రోజుల నుంచి దీక్ష చేస్తున్న వివిధ కులాలు, వివిధ సంఘాల వాళ్ళందరూ ఈరోజు మా తెలుగుదేశం అవకాశం ఇచ్చారు. జేఏసీ లక్ష్మారెడ్డి, బండారు సీను వీళ్ళందరూ కలిసి మా జే ఏ సి కి టీడీపీ వాళ్ళు కూకోమని నేను సాయంత్రం ఫోన్ చేస్తే సరే అని ఇవాళ మేము టీడీపీ తరఫున మేము కూర్చున్నాం. మాకు సంఘీభావం చెప్పడానికి మా రాష్ట్ర నాయకులు మా బక్కి నరసింహన్న గారు, మా జిల్లా నాయకులు మా అశోక్ అన్న గారు, మున్సిపల్ జంగారెడ్డి గారు, మన వెంకటేశ్వర అన్న గారు, వీళ్ళందరూ మాకు సంఘీభావం చెప్తానికి వచ్చిన ధన్యవాదాలు. ఈ బ్రిడ్జి గురించి సార్ చాలా రోజుల నుంచి చాలా గవర్నమెంట్లు మారి, టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు కూడా కాలే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా అయితే లేదు. ఇదంతా రాజకీయం చేసుకుంటూ ఈ ప్రజలందరినీ చాలా కష్టాలు పెడుతున్నారు. ఇక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి. కొండపురం గేట్ దాటినాక కొండపురం గేట్ దాటిన వాళ్ళు కాలేజీ వాళ్ళ పిల్లలు చాలా బాధపడుతున్నారు. కాబట్టి అందరి దృష్టికి పోయింది, మా టీడీపీ దృష్టి కూడా ఇవాళ తీసుకొచ్చారు అందరూ. కాబట్టి మన పార్టీ తరఫున కూడా వీళ్ళకి ఏదైనా సాయం చేయాలని మీరు ఆఫీసర్లకు ఫోన్ చేయగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు.
అలా కాకుండా ఇప్పుడు మీది పక్క రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది కదా సార్, ఇన్ఛార్జ్ కదా, మరి అక్కడికి మన
అవన్నీ పెద్ద మనిషి చెప్తాను, నేను చెప్పేది కాబట్టి.